హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ షార్ట్ వీడియో చూసేసారా అందరూ? డ్రెస్ ఎలా ఉంది? బాగుందా? బాగుందంటేనే మీరు లాంగ్ వీడియో చూస్తారని మాకు తెలుసు. బాగుంది కాబట్టి అన్ని కలెక్షన్స్ చూపించేస్తాం మీకు. చూడండి, నేను వేసుకుని చూపించాను కదా ఒక కలర్, మిగతా రిమైనింగ్ కలర్స్ అన్నీ చూపిస్తాను, సైజెస్ అన్నీ మీకు. దాంట్లో కాస్ట్ చెప్పలేదు కదా, ఈ వీడియోలో కాస్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, స్టిచ్చింగ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, ఓకేనా? చూసేయండి, ఇది చున్నీ అండి. ఇది వచ్చేసి bottom, bottom and chunni same combination వచ్చేసింది మనకి. బాటమ్కి వచ్చేసరికి మనకి రెడీమేడ్లో ఇప్పుడు స్ట్రైట్ కట్స్ ఎలా వస్తున్నాయో అట్లా ఆ మోడల్లో స్టిచ్ చేయించామండి. చూడండి, ప్యాంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, స్ట్రైట్ కట్ ప్యాంట్ అన్నమాట. ప్యాంట్ పైన వేస్ట్ దగ్గర ఎలాస్టిక్ ఇచ్చేసాము. ఎలాస్టిక్ చూసారు కదా, ఎలాస్టిక్స్. ఇంకా పాకెట్స్ కూడా two sides two sides pockets అండి ప్యాంట్కి. నేను షార్ట్ వీడియోలో మర్చిపోయాను పాకెట్స్ చెప్పడం మీకు. ఇది వచ్చేసి ప్యాంట్ అండి, దీనికి టాప్ అన్నమాట. ఇక్కడ ఏదో కలర్ అంటుకుంది, రబ్ చేస్తే పోతుంది. ఇది వచ్చేసి టాప్ అండి. చూసేయండి, ప్లెయిన్ ప్లెయిన్లో మేము కలంకారీ మ్యాచ్ చేయించామండి. ఇది ప్లెయిన్ కాటన్, ఇది కలంకారీ కాటన్. దానికి దీనికి మ్యాచ్ చేపించి మనకి కాలర్ నెక్ దగ్గర చూడండి, నెక్ దగ్గర ఈ డిజైన్లో చూడండి చిన్న ప్యాటర్న్ పెట్టించాం అనమాట. హెవీ కాకుండా చున్నీ అండ్ బాటమ్ హెవీనెస్ వచ్చేసింది కాబట్టి మనకి టాప్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం సింపుల్గా ఇలా ఈ మోడల్ పెట్టించాం చూడండి. పైపింగ్ వచ్చేసింది నెక్ దగ్గరికి వచ్చేసి, హై నెక్ అనమాట. బ్యాక్ సైడ్ ఇట్లా చిన్న చిన్న మనకి ఇలా బాల్స్ లా పెట్టారనమాట. బాగుంది కదా టాప్. ఇది బ్లాక్ కలర్ అండి. థర్టీ ఎయిట్ సైజ్లో అవైలబుల్ ఉంది. థర్టీ ఎయిట్ సైజ్ అంటే మనకి ఎల్ ఎల్ వాళ్ళకి వచ్చేస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ అయిపో ఫిట్ అయిపోతుంది మనకి. ఈ స్టిచ్చింగ్ అంత పర్ఫెక్ట్గా చేపించాము, ఎందుకంటే మీకు డిఫరెన్స్ రాకూడదు, మాకు డిఫరెన్స్ రాకూడదు అనమాట. చూడండి, హ్యాండ్స్కి ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించేసి హ్యాండ్స్కి ఇట్లా బాటమ్ అండ్ చున్నీకి ఏ క్లాత్ అయితే వచ్చిందో ఆ క్లాత్తో ఇలా అటాచ్ చేయించాం అనమాట. చున్నీ కూడా లెంత్ కూడా చాలా బాగుందండి. మీరు వేసుకుంటే నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదా, అట్లనే సేమ్ లెంత్ ఫుల్ లెంత్ వచ్చేసింది. ఇది వచ్చేసి చున్నీ, బాటమ్ అండ్ చున్నీ మనకి సేమ్ కాంబినేషన్ వచ్చేస్తుంది అనమాట.
చూసారు కదా, వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి material with stitching and shipping అన్నీ యాడ్ చేసేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అవైలబుల్ ఉన్నాయండి ఈ డ్రెస్సెస్ వరకు. ఈ కలంకారీ మెటీరియల్తో మేము స్టిచ్ చేయించాము. థర్టీన్ ఫిఫ్టీ థర్టీన్ ఫిఫ్టీకి మీకు అవైలబుల్ వచ్చేస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ కదా. మీకు అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడానికి మేము మా సాయి శక్తులా ప్రయత్నిస్తున్నాము. ఒక వాళ్ళు కమెంట్ చేశారండి, కాస్ట్ ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి అని. ఒక్కసారి అన్ని సైట్స్ చెక్ చేయండి, మీరు ఎట్లానే చెక్ చేసే ఉంటారు, చెక్ చేయండి. ఈ ఇట్లాంటివి మీకు ఎక్కడైనా దొరికితే అవి ఎంత కాస్ట్ ఉన్నాయి, ఎంత పడుతున్నాయి ఒకసారి చెక్ చేసి చూడండి. చూసి మా అన్వి కలెక్షన్లో ఎట్లయినా తక్కువే ఉంటాయి కాబట్టి వచ్చి పర్చేస్ చేసేయండి. ఓకే, ఇది ఒకటి బ్లాక్ కలర్ అండి. ఇంకొక ఇంకొకటి కూడా బ్లాక్ కాంబినేషన్స్లోనే వచ్చేసింది. ఇది మనకి దుపట్టా అండ్ ప్యాంట్ కాంబినేషన్ మార్చారనమాట. సేమ్ అది ఇది ఒకేలా ఉంది చూడండి, సేమ్ బ్లాక్ కలర్ కాంబినేషనే కదా, కాకపోతే మనకి ఇట్లా వచ్చేసింది దుప్పటా అండ్ బాటమ్. బాటమ్ ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ అండి. ఇది కూడా థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. బాటమ్ అండ్ చున్నీ ఏం చూసుకోకర్లేదు, మనకి లెంత్ సరిపోతుంది, విడ్త్ సరిపోతుంది, అన్నీ సరిపోతుంది అనమాట. టాప్, బాటము, చున్నీ. అది బాగుందా, ఆ బ్లాక్ కలర్ కాంబినేషన్ బాగుందా, ఈ బా కాంబినేషన్ బాగుందా ఒక్కసారి మాకు కమెంట్ చేసేయండి. దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది, చూపించేస్తాను మీకు. ఇంకొక కలర్ ఇదండి. దీనికి చూడండి ఎట్లా చేసాము నెక్ దగ్గర. ఇది కూడా థర్టీ ఎయిట్ సైజ్ అండి. ఇది కూడా థర్టీ ఎయిట్ సైజ్లోనే అవైలబుల్ ఉంది మన దగ్గర. దీనికి చున్నీ, ఇది వచ్చేసి బాటమ్ సేమ్ అండి. Bottom straight cut pant with two pockets, పైన ఎలాస్టిక్ అండ్ మనకి నాట్స్ కూడా ఇచ్చేసారనమాట. చూడండి, మనకి ఎలాస్టిక్ ఒకవేళ పాడైంది అనుకుంటే ఈ నాట్స్తో కూడా అడ్జస్ట్ చేసుకుని టై చేసుకోవచ్చు. ఓకే, ఇట్లా ఉంటుందండి. నేను పెట్టుకుని చూపిస్తాను మీకు డ్రెస్ లుక్ ఎలా ఉంటుందో.
చూసేయండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది వేసుకుంటే. నేను కూడా వేసుకుని షార్ట్ వీడియో తీసాను కదా, చాలా కంఫర్ట్గా ఉంది మనకి. లెంత్ లెంత్ ఇట్లా హ్యాండ్స్ లెంత్ ఇలా వచ్చేస్తుంది మనకి. ఈ ఎల్బోస్ కన్నా కొంచెం ఇక్కడ వరకు వచ్చేస్తుంది. దీంట్లోనే ఇంకో కలర్, నేను వేసుకున్న కలర్ ఆ కలర్ ఉందండి, చూపిస్తాను. ఇది ఫార్టీ టూ సైజులో ఉంది. డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ లింక్ ఉంటుంది, Instagram లింక్ ఉంటుంది, YouTube link ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే WhatsApp group link click చేస్తే మీరు డైరెక్ట్గా దాంట్లోకి యాడ్ అయిపోతారనమాట. ఓకేనా? ఏ కలర్ బాగుందో చూసి మాకు వాట్సాప్ చేశారంటే మేము డీటెయిల్గా మళ్ళీ ఫోటో కావాలన్నా ఫోటో షేర్ చేస్తాము, మీకు అన్ని డీటెయిల్స్ షేర్ చేసేస్తాము. ఓకేనా? అన్ని కలెక్షన్స్లో కలెక్షన్ నచ్చితే please like, share and subscribe. Thank you, thank you so much.